అందరికీ నమస్కారం. Welcome to S R K news. Tallapudi మండలం తాడిపూడి గ్రామంలో డ్రైనేజ్ నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వర్రావు అనంతరం సొసైటీ అధ్యక్షులు నామా కొండబాబు ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా హెల్త్ క్యాంపును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తాడిపూడి గ్రామానికి పదిహేను లక్షలతో డ్రైనేజీ పనులు చేపట్టామని తెలిపారు. గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు, ధాన్యం కొనుగోలు కేంద్రాలు, రైతులకు అవసరమైన వసతులు ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్, ప్రధాని మోడీ సహకారంతో రాష్ట్రాన్ని విజన్ రెండు వేల నలభై ఏడు దిశగా తీసుకెళ్తున్నామని పేర్కొన్నారు. వైకాపా పాలనలో రాష్ట్రం వెనుకబడిందని విమర్శించారు. సొంత స్థలాల్లో ఇల్లు నిర్మించుకునేవారు నవంబర్ ఐదులోపు నమోదు చేసుకోవాలని సూచించారు. తాడిపూడి సొసైటీ అభివృద్ధి పథంలో ముందుండాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ లక్ష్మీ లావణ్య, ఈవోపీఆర్డీ వీరన్న, వ్యవసాయ అధికారిణి రుచిత, ఏఎంసీ చైర్మన్ నాదెండ్ల శ్రీరామ్ తదితరులు పాల్గొన్నారు.
విశాల సహకార పరపతి సంఘం తాడిపూడి పిఎస్సిఎస్ ఆధ్వర్యంలో చైర్పర్సన్ కొండబాబు గారు మరియు వారి యొక్క డైరెక్టర్స్, సిబ్బంది, గ్రామస్తులందరి సహకారంతో ఈరోజు మెడికల్ క్యాంప్ ఇక్కడ నిర్వహించడం అటువంటిది జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి రాజమండ్రి నుంచి, అదేవిధంగా ఇతర ప్రాంతాల నుంచి కూడా డెంటలు, I మరియు పీడియాట్రిక్స్, ఇతర వ్యాధులకి, అన్ని వ్యాధులకి సంబంధించినటువంటి రమా డెంటల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కానీ, అదేవిధంగా అగర్వాల్ కంటి ఆసుపత్రి కానీ, సాయి స్ఫూర్తి హాస్పిటల్ కానీ, ఇట్లా మూడు హాస్పిటల్కి సంబంధించినటువంటి డాక్టర్స్ బృందం చేత ఈ రోజున ఇక్కడ మెడికల్ క్యాంపు ఈ గ్రామానికి సంబంధించి కానీ, చుట్టుపక్కల గ్రామాల నుంచి కానీ వచ్చేటువంటి వాళ్ళందరికీ కూడా చేసి ఉచితంగా వాళ్ళకి పరీక్షలు జరిపి మందులు ఇచ్చి, కంటికి సంబంధించింది అయితే కనుక కొండబాబు గారి ఆధ్వర్యంలో కూడా ఉచితంగా వారికి కళ్ళజోళ్ళు కూడా పంపిణీ కార్యక్రమం కూడా తీసుకుని అందరూ కూడా చేయాలని చెప్పిన ఒక మంచి దృక్పథంతో ఇవాళ ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికే ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా మంచి వైద్యం పేద మధ్యతరగతి ప్రజలందరికీ వైద్యం అందించడంతో పాటు ఈ రోజుని ఎన్టీఆర్ వైద్య సేవలో నమోదు కానిటువంటి వ్యాధులు కనుక వైద్యం చేయించుకున్నట్లయితే, మనం బిల్లులు తీసుకొచ్చినట్లయితే కనుక సీఎంఆర్ఎఫ్ కూడా పెట్టి ఇవాళ కోట్లాది రూపాయలు ఇవాళ మన నియోజకవర్గంలో వస్తున్నటువంటి పరిస్థితి కంటిన్యూ ప్రాసెస్ అది చేస్తా ఉన్నాం. అందులో భాగంగా ఇవాళ ఈ యొక్క సొసైటీ యొక్క ఆధ్వర్యంలో కూడా చక్కగా మెడికల్ క్యాంప్ పెట్టి ఈ ప్రాంతంలో, ఈ గ్రామం కానీ చుట్టుపక్కల గ్రామంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి ప్రజలందరినీ కూడా చక్కగా దీన్ని తీసుకుని వచ్చి వాళ్ళకు ఉచితంగా పరీక్షలు జరిపి మందులు ఇచ్చి కళ్ళజోడు పంపిణీ కార్యక్రమం చేస్తా ఉందని నిజంగా వారిని కొండబాబు గారిని మరి యొక్క తరఫున వారి యొక్క సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించి ఇవాళ జడ్పీ నుంచి కూడా పదిహేను లక్షల రూపాయలు డ్రైన్ కోసం కూడా మంజూరు అయ్యడం జరిగింది. దాన్ని కూడా ప్రారంభించుకున్నాం. ఇప్పటికీ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి సిమెంట్ రోడ్లు కానీ, రైళ్లు కానీ, రైతుల యొక్క పొలాలు వెళ్ళి పంటలు పండించుకుని అవి రోడ్ల మీద తెచ్చుకోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పిన పొలాలు వెళ్ళినటువంటి రోడ్లని డబ్ల్యూబిఎం రోడ్లు చేయడంలో కానీ ఎన్డీఏ కూటమి ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. రైతే ఈ యొక్క దేశానికి ఎన్నుముక్కగా నమ్ముకున్నటువంటి ఎన్డీఏ కూటమి రైతులను అన్ని రకాల ఆదుకోవాలని చెప్పి ఆలోచనతో వాళ్ళు ముందుకెళ్తా ఉన్నాం. ఈ నెల ఇరవై ఏడు నుంచి కూడా ధాన్యం కొనుగోలు కేంద్రాలు కూడా తిరిగి మళ్ళీ ప్రారంభిస్తా ఉన్నాం. గిట్టుబాటు ధర కల్పించడంలో కానీ, నాణ్యమైనటువంటి సంచులు వాళ్ళకి అందించడంలో కానీ, సకాలంలో డబ్బులు వాళ్ళ అకౌంట్లో చెల్లించడంలో కానీ, వారికి ఇష్టం వచ్చినటువంటి మిల్లులకి పంపించినటువంటి విధులు కానీ అన్ని విధాలు కూడా చేసి ముందుకు వెళ్తా ఉన్నాం అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుచేతంటే వాళ్ళు చూస్తా ఉన్నాం, గతంలో గడిచినటువంటి ప్రభుత్వం దాదాపుగా ఐదు సంవత్సరాల పరిపాలన చేసే వాళ్ళు ఒక ఇరవై సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని వెనక్కి తీసుకెళ్లినటువంటి పరిస్థితుల్లో ఈ రోజుని లోకేష్ బాబు గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి సహకారంతో ఇవాళ దేశ విదేశాలు వెళ్ళి పెట్టుబడులు మన రాష్ట్రానికి ఆహ్వానిస్తూ మన రాష్ట్రాన్ని అన్ని రకాల అభివృద్ధి చేయాలని తలంపుతోటి వాళ్ళు ముందుకెళ్తున్న పరిస్థితి ఏదైతే ఉందో, రాబోయేటువంటి విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్యంగా పెట్టుకుని ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పని కష్టపడుతున్నటువంటి వారి యొక్క నాయకులు ఇవాళ మన పరిస్థితి ఏ విధంగా వారు దేశ విదేశాలు తిరుగుతూ మన రాష్ట్రం కోసం ముందుకెళ్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మనం కూడా ఎన్డీఏ కూటమి తరపున ప్రజలకి చేయవలనంత సేవ చేస్తూ ముందుకెళ్తూ ఇటు రోడ్లు కానీ, ట్రైన్లు కానీ, అదేవిధంగా కొత్తగా ఇల్లు కూడా ఐదో తారీఖు లోపు ఎవరైతే కనుక ఇంటి నిర్మాణం చేసుకుంటారో స్థలాలు ఉండి వాళ్ళందరూ కూడా ఐదో తారీఖు లోపు కూడా పేర్లు ఇవ్వాలని చెప్పని కూడా ప్రభుత్వం ఆదేశించింది. ఇప్పటికే హౌసింగ్ డిపార్ట్మెంట్ కి చెప్పాం, ఎవరైతే స్థలం ఉండి ఇల్లు కట్టుకుంటానంటారో వాళ్ళందరూ కూడా ముందిస్తాం. తర్వాత రాబోయేటువంటి రోజుల్లో స్థలం లేనటువంటి వాళ్ళకి స్థలాలు ఇచ్చి ఇంటి నిర్మాణం కూడా చేపడతాం. కాబట్టి ఐదో తారీఖు లోపు వారు కూడా సంబంధిత హౌసింగ్ డిపార్ట్మెంట్ కి ఇల్లు కట్టుకున్న వాళ్ళంతా కూడా నమోదు చేసుకోవాలని చెప్పని తెలియజేసుకుంటూ ఇటువంటి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి తాడిపూడి కూడా చిన్న గ్రామం అయినప్పుడు కూడా చక్కగా వీళ్ళంతా కూడా మన ఎన్డీఏ కూటమికి సంబంధించిన ఎలక్షన్స్ కావచ్చు, లేకపోతే ఇవాళ ఒక డెవలప్మెంట్ అభివృద్ధి సంక్షేమ విషయంలో కానీ, మెంబర్షిప్ చేసే విషయంలో కానీ అన్ని రకాల కూడా ప్రజల్లోకి ఎన్డీఏ కూటమి చేసే విషయాలు ముందుకు తీసుకెళ్తూ చక్కగా ముందుకు వెళ్తున్నారు.